పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మీ మీదను, ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న వారందరి మీదను సదా నిలుచునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో ఈ వాక్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈరోజు వాక్యాంశం మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుళ్ళలో సంతోషించుట, తండ్రి యందు సంతోషించుట. ఎలా సంతోషం మనం పొందుకుంటాం అన్న కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, లోకంలో సంతోషం అనేది సంతోషించకుండా ఉండలేనిది మనుషులే కాదు, జీ ఏ జీవులు కూడా ఉండవు, ముఖ్యంగా మనుషులు. అయితే సంతోషం అనేది లేక ఈ ఆనందం అనేది ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా వస్తుందో మనకు తెలియదు ప్రియ సహోదరులారా. కానీ ఒకటి మాత్రం సత్యం, దేవుని యందు నిరీక్షణ కలిగిన కలిగిన వారికి, పూర్తిగా దేవుడి మీద ఆనుకున్న వారికి ఈ సంతోషం సదా నిలుస్తుంది అని మనం నమ్మాలి. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఈ ఈ సంతోషం అనేది మనలో నిలవాలి అంటే మనం ఏం చేయాలి? అదే ఈరోజు వాక్యము. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇక వాక్య సందేశంలోకి వెళదాం. ముప్పై ఏడో అధ్యాయము సంకీర్తనలో, సంకీర్తన ముప్పై ఏడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం అక్కడ జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. యెహోవా యందు సంతోషించుడి, ఆయన మీ హృదయ వాంఛలను తీర్చును. మొదటి మాట ఏంటండి? యెహోవా యందు సంతోషించుడి, ఆయన మీ హృదయ వాంఛలను తీర్చును. ఇక రెండో మాట, నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, ఆయనను నమ్ముకొనుము, నీ కార్యములు ఆయన సఫలం చేయును. దేవుడికి స్తోత్రం కలుగును గాక, లేక జరిగించును. ఈ వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా కృపగల తండ్రి, నీ అమూల్యమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన, నీ వందనములు. ఇదిగో తండ్రి, ఈ సమయము గడియ నాకు దయచేసినందుకు వందనములు. అయ్యా, మాట్లాడేది నేనైనప్పటికీ మాట్లాడించేది నీవు గనక అయ్యా, ఈ నీ మాటలు నా ప్రభ ప్రకటిస్తుండగా తప్పిదము రాకుండా, అలసట రాకుండా, మందహాసం లేకుండా అయ్యా నన్ను నీ సొత్తుగా వాడుకోమని విన్న నీ బిడ్డలకు నా ప్రభ నీ మీద నీ మీద విశ్వాసము నమ్మకము కలుగులాగును కృప చూపించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ముందు చెప్పుకున్నట్లుగా సంతోషము లోకంలో ధనమును బట్టి వస్తుంది, అధికారాన్ని బట్టి వస్తుంది, ఉద్యోగాన్ని బట్టి వస్తుంది, వ్యాపారం బట్టి వస్తుంది, లాభాలు బట్టి వస్తుంది, అనేక రకాలుగా సంతోషం వస్తుంది. అలాగే పిల్లలు పెరిగి వారు ప్రయోజకులైనప్పుడు వస్తుంది, పిల్లలు పుట్టినప్పుడు వస్తుంది, వారు మంచి మార్గంలో నడుచుకునేటప్పుడు వస్తుంది, వారు తల్లిదండ్రులను గౌరవించినప్పుడు వస్తుంది, వారు చక్కగా ఆరోగ్యంగా జీవించినప్పుడు వస్తుంది. మన కుటుంబాలన్నీ కూడా సమృద్ధి పరిచినప్పుడు కూడా వస్తుంది. ఒక రకం కాదు సంతోషం. అయితే ఎవరికి ఎప్పుడు ఎలా తండ్రి ఇస్తాడో ఎవరికీ తెలియదు. ఆయా తరగతులను బట్టి, ఆయా సంఘటనలు బట్టి తండ్రి దయచేస్తూ ఉంటాడు. ముందు చెప్పుకున్నట్లుగా ఒకరికి ఒకరికి ఉద్యోగం ద్వారా ఇవ్వచ్చు, ఒకరికి వ్యాపార లాభాల ద్వారా ఇవ్వచ్చు, మరొకరికి సంపద వల్ల ఇవ్వచ్చు, మరొకరికి సంతతి వల్ల ఇవ్వచ్చు. ఒక రకంగా ఉండదు సంతోషం అనేది. అయితే ఇది మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలండి? నా ముందు నన్ను నడిపించే తండ్రి ఒకడున్నాడు, నాకు సహాయం చేసే దేవుడు ఒకడున్నాడు, నాకు కష్టమైన, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఇరుకైనా, వ్యాధులైనా, శోధనలైనా తప్పించి గొప్ప చేసేవాడు ఒకడున్నాడు అని నీవు హృదయపూర్వకంగా నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకంటున్నాడు, యెహోవా యందు సంతోషించుడి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. వాంఛన అనగా కోరిక. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేస్తాడండి? మన కోరికలను ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు మనము ఆయనకు పూర్తిగా లోబడినప్పుడు. కానీ ఒకటి ఒకటి ప్రియ సంగమా, మనుషుల దగ్గర నటించవచ్చు, ఇరుగు పొరుగు వారి దగ్గర నటించవచ్చు, భార్య భర్తల దగ్గర నటించవచ్చు, ఎక్కడైనా నీ నటన చెల్లుతుందేమో కానీ సర్వాధికారి తండ్రి దగ్గర నీ నటన చెల్లదు. జాగ్రత్త, ఇది గమనించుకోండి. చాలామంది ఇది గమనించుకోలేక సన్నిధిలో కూడా, అంటే ఆలయం కాదు, ఆయన దగ్గర కూడా నటించే భక్తులు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ తండ్రి చూస్తూ ఉంటాడు, జాగ్రత్త. తండ్రి చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరులారా, మనం నిజం మాట్లాడుతున్నామా అబద్ధం మాట్లాడుతున్నామా అని ఎలా తెలుస్తుంది? మనం మాట బయటకు వచ్చినప్పుడు ఎదుటివారు అది వినినప్పుడు అది నిజమో అబద్ధమో చెప్పేవాడికి తెలుస్తుంది, విన్నవాడికి తెలుస్తుంది. కానీ హృదయ కోరికలను తీర్చే దేవుడు, హృదయాంతరంగాలను పరిశీలిస్తున్న దేవునికి, సర్వాధికారి తండ్రికి నీ హృదయంలో ఆ అబద్ధం కానీ నిజం కానీ రాకముందే ఆయన తెలిసిపోవాలి. కనుక ఆయన దగ్గర నటన అనేది కుదరదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయ విషయం. ఈరోజు చాలామందికి కోరిక అనేది, అదే వాంఛ, కోరిక అనేది ఎందుకు తీరట్లేదు అంటే బహుశా దేవుడి దగ్గర మీరు నటిస్తున్నారేమో, జాగ్రత్త. దేవుణ్ణి మోసం చేయాలని ఆలోచన కలిగి ఉన్నారేమో, జాగ్రత్త. దేవుణ్ణి మోసం చేయడం అంటే ఏంటి అని చాలామందికి ప్రశ్న ప్రశ్న రావద్దు సహోదరులారా. ఒక చోట ఒక కూడిక పెట్టుకున్నప్పుడు, లేకుంటే నీ ఆలయాలో కూర్చున్నప్పుడు, దైవ సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు అది నీవు సరిగ్గా నీ హృదయంలోకి ఎక్కించుకోకుండా, అంటే నింపుకోకుండా, ఏదో అందరూ వెళ్ళారు నేను వెళ్ళాను, అందరూ వింటున్నారు నేను వింటాను అని అన్న ఆలోచనలో కానీ నీ ఉంటే అది దేవుని మోసం చేసినట్లే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ఆలోచన కానీ నీకు కలిగిందంటే నీవు ఖచ్చితంగా దేవుణ్ణి మోసం చేస్తున్నట్లే. ఎక్కడ మోసం చేస్తున్నావు? వాక్యం వినడంలో మోసం మోసం మోసగిస్తున్నావు దేవుణ్ణి. జాగ్రత్త. అప్పటికి నీవు తప్పించుకోవచ్చేమో కానీ కానీ రాబోతున్న దినాలకు దినాల్లో ఆ పనిష్మెంట్ దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు. ఈ భయము కలిగి ఉండాలి దేవుడి దగ్గర. ఆ భయము కలిగి ఉన్నాడు కనుకనే దేవుడిచ్చే సంతోషము, ఆనందము, సౌఖ్యము ఆయన పొందుకున్నాడు కనుకనే దావీదు గారు చక్కగా రాశాడు అక్కడ ఆ మాట. ఏదైనా అనుభవం ద్వారా వస్తుంది కదండి. ఇప్పుడు ఒక మాట ఒకరికి చెప్పాలంటే, లేదంటే ఒక పని ఒకరికి నేర్పించాలంటే ముందుగా మనం నేర్చుకోవాలి అది. అంతే కదా, అంతే కదండి. మనకే రాలేనప్పుడు ఎదుటి వారికి నువ్వేం బోధిస్తావు, ఏం చెప్తావు, ఏం నేర్పిస్తావు? అలాగే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం ముందు నువ్వు నేర్చుకో, ఆ తర్వాత నీ వెనక వారికి నేర్పు. వారు బయట వారా ఇంటి వారని కాదు, వెనక వారికి నేర్పు ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అన్నది. ఒక క్రమం ఒక క్రమం ఉండాలి దేవుడి దగ్గర. అప్పుడే మన కోరిక, మన మనసులో అనుకున్న కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తాడని ఘంటాపదంగా చెప్తున్నాడు ఇక్కడ. దేవుడికి మహిమ కలుగును గాక. రెండో మాట, ఆయనను నమ్ముకోవడం అనేది చాలా ముఖ్యమైన విశేషం. ఆయనను నమ్ముకున్న ఏ వ్యక్తి కూడా ఇంతవరకు మోసపోలేదు. దేవుని నమ్మక మోసపోయిన వారు ఉంటే ఉండొచ్చేమో కానీ నమ్మి మోసగించిన వారు, మోసపోయిన వారు నాకు తెలిసిన మటుకు ఎక్కడా ఉండరండి. కాకుంటే మనకు కావలసిన కార్యాలు జరగడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. బహుశా ఆ యొక్క కార్యాలు జరిగినప్పటికీ మనం సజీవులుగా లేకపోతే మన వెనకాల ఉన్న మన పిల్లలకు ఆ కార్యం చేసి చూపిస్తారు దేవుడు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు మాట తప్పేవాడు కాదు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పేవాడు కాదు. మనకి లేకుంటే మన వెనకాల ఉన్న వారికి ఆ ఆశీర్వాదమును ఖచ్చితంగా దేవుడిస్తాడు. నీ మార్గాలను దేవుడికి అప్పగించుకో. అంటే నువ్వేం చేస్తున్నావో, చదువుకుంటున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, లేదంటే నువ్వు బ్రతకడానికి ఏదైతే చేస్తున్నావో ఆ మార్గాలన్నీ కూడా దేవుడి దేవుడి మీద భారం వేసి, ప్రభువా ఇదిగో నిన్ను నేను నమ్ముకున్నానయ్యా, నిన్ను నమ్మిన వారు ఎప్పుడూ అపహాసకులు అవ్వలేదు, పాడైపోలేదు, మోసగించబడలేదు అని నీవు ఆయన మీద ఆనుకుని ఉంటే ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే. అందుకంటాడు ప్రభు ఒక దగ్గర, నమ్మకంతో విశ్వాసంతో గుప్పిడి విత్తనాలు జల్లిన వాడు ఏమవుతాడంట? సంతోషమైన పంటను పణలను కోసుకుంటాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. నమ్మకంతో ఉన్నవాడు అంటే ఆశీర్వాదములు. ప్రియ సహోదరులారా, ఈరోజు ప్రపంచం ఏం కోల్పోతుంది? శాంతి కోల్పోతుంది. ఎక్కడ దారి తప్పుతుంది? మంచి మార్గంలో దారి తప్పిపోతుంది. అందుకే మేధావులు మేధావులు దేశాలను పరిపాలించిన వారు రొమ్ము కొట్టుకు కొట్టుకుంటూ ఏడుస్తున్నారు, మొత్తుకుంటున్నారు. ఎందుకు? శాంతి లేక ఆయా దేశాల్లో, ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో శాంతి లేక అల్లాడుతున్నారు. అయితే క్రైస్తవ బిడ్డలమైన మనము శాంతి కావాలంటే నీ మార్గాలను ప్రభువుకు అప్పగించు. మూడో అధ్యాయంలో అంటాడు కదా దావీదు గారు, నా మార్గమును నా క్రియలను యెహోవాకు అప్పగించి నేనేం చేస్తానండి? పండుకొని మేలుకుంటున్నాడంట. అంటే సంతోషంగా ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దేవుడికి అప్పగించేసి సంతోషంగా పండుకొని మేలుకుంటున్నాడు, పడుకొని మేలుకుంటున్నాడు. అంటే ఏ దిగులు కానీ ఏ బాధ కానీ ఆయనకు లేదు. ఈరోజు మనం మనం కూడా అంతే ప్రియ సహోదరులారా. కానీ తొందరపాటు వల్ల ఆయన ఇచ్చే ఆశీర్వాదం పోగొట్టుకోవద్దు అంటున్నాడు ప్రభు. మానవునికి తొందరపాటు ఎక్కువ. ఆ తొందరపాటు వల్లే మనం ఏం చేస్తున్నాం? జయానికి బదులు అపజయం పొందుకుంటున్నాం. గౌరవానికి బదులు అగౌరవం సంపాదించుకుంటున్నాం. సంతోషానికి బదులు దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నాం. కొంచెం ఆలస్యం అవుతుంది దేవుడి యొక్క కార్యాలు మన పట్ల చేయడానికి. మనం నిరీక్షించాలి. కానీ ఒకవేళ నీవు పొందుకోకపోయినా నీ వెనక ఉన్నవారు అంటే నీ సైన్యము, నీ బిడ్డలు బిడ్డలు ఆ ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మనం చేయవలసింది రెండే. నీ మార్గం దేవుడికి అప్పగించుకో, నీవు ఆయన నమ్ముకో, నీ కార్యములన్నీ కూడా ఆయన సఫలపరుస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నెరవేరుస్తాడండి. నెరవేర్చే దేవుడు. ఆయనను నమ్ముకున్న ప్రజలను ఎప్పుడు కూడా అన్యాయం చేసే దేవుడు కాడు.
ఇది ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి, ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి. ప్రతి దేశస్థులు, ప్రతి రాష్ట్రంలో జీవించేవారు, ప్రతి భాష మాట్లాడేవారు, ప్రతి ప్రాంతంలో ఉన్నవారు నమ్మితే వారు దేవుని యొక్క మహిమను చూస్తారని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈరోజు నీకు అన్నీ కలిగి ఉండి బహుశా ఈ మాటలు నీకు రుచిగా లేకపోవచ్చు, అంతే కదండి. చూడండి, పెద్దలు ఒక మాట అంటారు, కడుపు నిండిన వారికంట ఎదటి వారి యొక్క ఆకలి బాధ తెలియదు. తెలుస్తుందా? తెలియదు. ఎందుకు? నీవు కడుపు నిండా రెండు పూటలు నాలుగు పూటలు భోజనం చేస్తున్నావు, సంతోషంగా ఉన్నావు కనుక నీకు కడుపు నిండుతుంది కనుక ఎదటి వారి యొక్క ఆకలి బాధ ఎలాంటిదో చాలామందికి తెలియదండి. అలాగే ఈరోజు నువ్వు సంతోషంగా ఉంటున్నావు కనుక సంతోషం నా దగ్గర దుఃఖం నా దగ్గరకు రావు రాదు అని అనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఏ క్షణంలో దుఃఖం నీ దగ్గరకు వస్తుందో నీకు తెలియదు. అవునా కాదా? అవునా కాదా? ఒక ఉద్యోగి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ప్రైవేటు జాబ్ చేస్తున్నవారు కావచ్చు, ఇంక్రిమెంట్ అంటే ఏంటి? ఏమిస్తారు? బోనస్ కదా. ఏడాదికి సంవత్సరానికి ఒకసారి బోనస్ ఇస్తారు. ఆ మేనేజరు ప్రకటన చేస్తాడు, అయ్యా పలానా రోజు మీ అందరికీ కూడా మన యజమాను ఏమిస్తాడంట, బోనస్ ఇస్తాడు, ఇంక్రిమెంట్ ఇస్తాడు కనుక ఈ మాట మీకు తెలియజేయమన్నాడు అని ఆ స్టాఫ్ అందరికీ చెప్పాడు అనుకోండి, వారు సంతోషిస్తారా దుఃఖపడతారా? బహుగా సంతోషిస్తారు. ఆ దినం కోసం, ఆ రోజు కోసం వారు ఎదురు చూస్తూ ఉంటారు. ఇది కలగబోయే సంతోషం. కానీ దుఃఖం అనేది ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎవరిని ఎలా పట్టుకుంటుందో ఎవరికి తెలియదు. అది చెప్పకుండా వస్తుంది. సంతోషం చెప్పి వస్తుంది, దుఃఖము చెప్పకుండా వస్తుంది. ఈ రెండే వాటికి అర్థం, తేడా. అందుకే ప్రభు అన్నాడు, ముందుగానే నీ మార్గాలన్నీ కూడా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నావో, ఏదైతే నీవు పొందుకోవాలనుకుంటున్నావో ఆయనకు అప్ప అప్పగించాయి. అప్పగించేసి నీవు ప్రశాంతంగా ఉండు. ప్రభు నీ జీవితంలో అది ఎప్పుడైతే జరగాలనుకుంటున్నాడో, జరిగించాలనుకుంటున్నాడో ఖచ్చితంగా జరిగిస్తాడు. పిల్లలకైనా పెద్దవారికైనా ఎవరికైనా సరే. ప్రియ సహోదరులారా, ఇది దావీదు గారు చెప్పినటువంటి అమూల్యమైన మాట. ఈ మాటకు లోబడలేని వారు క్రైస్తవులు కాదు.
ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా, హితబోధ హితబోధ ప్రజలకు అవసరం లేదు. ఈ కాలం అలా ఉంది, ఈ కాలం అలాగుంది. మంచి మాటలు ఎవరికి అవసరం లేదు, ఎవరికి ఎవరికి కూడా అవసరం లేదు. ప్రార్థన చేసామా, కార్యం జరిగిపోవాలి వెంటనే వెంటనే. కానీ వెంటనే జరుగుతుందా? మనం భుజించే ఆహారము మన కంచంలో, మన పల్లెలోకి రావాలంటే సమయం పడుతుందా లేదా? వెంటనే వచ్చేద్దా? లేదే. మనము ఆ రైస్ ఆ రైస్ని తీసుకెళ్ళి కుక్కర్లోనో లేకుంటే ఒక పాత్రలోనో వేసి ఆ పొయ్యి మీద పెట్టి అది ఉడికే వరకు ఉండి చల్లారాక అప్పుడు మన కంచంలోకి వచ్చాక అప్పుడు భోంచేస్తాం. అంటే సమయం పట్టిందా లేదా? అలాగే దేవుని యొక్క ఆశీర్వాదము, కార్యాలు కూడా మన పట్ల, నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల చెయ్యాలంటే కొంత సమయం పడుతుంది. అంతవరకు మనం ఏం చేయాలి? ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, నమ్మకంతో జీవించాలి. ఒకవేళ మనం పొందుకోకపోయినా మనం వెనుకున్న మన పిల్లల పిల్లల పిల్లలకు ఆ ఆశీర్వాదములు, ఆ కార్యాలు దేవుడు జరిగిస్తాడు. అందుకని అంటున్నాడు, యెహోవా యందు సంతోషించండి, ఆయనను నమ్ముకోండి. ఆయన నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా అపజయం అనే మార్గంలో వెళ్ళరు అని ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన సేవకుడైనటువంటి దావీదు. దేవుడికి మహిమ కలుగును గాక. కనుక ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీలో అవిశ్వాసం తెచ్చుకోకండి. అవిశ్వాసం ఉంటే మీరు అప అపనమ్మకం ఉంటే మీరు అవిశ్వాసం, అపనమ్మకం ఈ రెండు ఉంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో అన్నీ కూడా కోల్పోతారు. జాగ్రత్త, అన్నీ కోల్పోతారు. ఏది కూడా మీరు పొందుకోలేరు, ఏది కూడా మీరు అందుకోలేరు. దయచేసి విశ్వాసంతో ఉండండి. దేవుడు రాబోతున్న దినాల్లో కార్యం చేస్తాడు. ఆ కార్యం కోసం ఎదురు చూడండి. ముఖ్యంగా మీరు అనుకున్నవన్నీ దేవుడు జరిగిస్తాడు. కానీ ఒకటి, దుర ఆలోచనతో కానీ, చెడు ఆలోచనతో కానీ, అపనమ్మకంతో కానీ దయచేసి ప్రభుకి ప్రార్థన చేయకండి. ఏ కోరిక కూడా మీరు కోరుకోకండి అని నేను చెప్పటం కాదండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో రెండు మూడు నాలుగు వచనాలు చూసుకుంటే అక్కడ ప్రభువు మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు, మీరు కోరినది స్వార్థంతో కోరుతారు కనుక, ఏంటి మీరు అడుగుతున్నది ఏదైనా స్వార్థ బుద్ధితో అడుగుతారు కనుక, మీ సొంత లాభాల కోసం అడుగుతారు కనుక, విశ్వాసం లేకుండా అడుగుతారు కనుక, అంటే అక్కడ మాట మీకు వివరిస్తున్నాను, మీరు ఏది కూడా పొందుకోలేరు. అయితే ఎలాగ అడగాలంట? స్వార్థ బుద్ధి ఉండకూడదు, అవిశ్వాసం ఉండకూడదు. స్వార్థ బుద్ధితో చేసిన ఏ ప్రార్థన కానీ, ఏ విజ్ఞాపన కానీ, ఏ ఉపవాసం కానీ, లేక ఏదైతే ప్రభువులో ప్రభువుకి కార్యం చేస్తున్నారో అన్నీ కూడా విఫలమైపోతాయి అని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడ్డారు. అందుకే మీరు ఏం పొందుకోలేకపోతున్నారు అంటున్నారు అక్కడ. మీరు స్వార్థ బుద్ధితో అడుగుతున్నారు, ప్రభు దగ్గరికి వచ్చి స్వార్థ బుద్ధితో అడుగుతున్నారు, అవిశ్వాసంగా ఉంటున్నారు కనుకనే మీరు కోరుకున్నవి పొందుకోలేకపోతున్నారు, జాగ్రత్త అంటున్నారు. కనుక అట్టి రీతిలో ఎవరు ఉండకుండా దయచేసి ప్రభు యందు సంతోషం మీకు కలగాలంటే, ప్రభు యందు విశ్వాసం మీలో ఉండాలంటే ఒకటే, మీ మార్గము ఆయనకు అప్పగించండి. మీరు ఏదైతే తలంచుకున్నారో అది దేవుడికి అప్పగించండి. ప్రభా ఇదిగో ఇది నాకు కావాలయ్యా, నరులు చేసినా చేయకపోయినా, మనుషులు అన్నవారు నా కుటుంబీకులు నాకు చేసినా చేయకపోయినా నువ్వు చేస్తావని నమ్ముకుంటూ ఇదిగో తండ్రి ఈ పని నీకు అప్పగించుకుంటున్నాను అని విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటే ఒక్కరోజు కాదు, నువ్వు బ్రతికినంతకాలం కూడా. కొంతమంది కార్యం అయిపోయిన వెంటనే ప్రభువుని విడిచిపెట్టేసి వారు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా కార్యం అయిపోయింది అనుకోండి, కార్యం జరగలేనంతకాలము నువ్వు మనం చెప్పినా చెప్పకపోయినా, పిలిచినా పిలవకపోయినా ఆలయంలో హాజరైపోతారు. ఎక్కడ ప్రార్థన అయితే వచ్చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కార్యం అయిపోయిన తర్వాత అడుగులు వెనక్కి వేస్తూ ఉంటుంటారు. అప్పుడు అదే వ్యక్తిని స్త్రీలు కానీ పురుషులు కానీ, ఏమ్మా ప్రార్థన అంటే సమయం లేదండి, పోనీ దేవుడి మాటలు వినండమ్మా వచ్చి అంటే సమయం లేదండి, ప్రార్థన చేయండి అమ్మా నాకు రాదండి, ఎందుకు కార్యం అయిపోయింది కనుక. జాగ్రత్త. ఇది ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ముచ్చట కాదు. నీ బ్రతికినంత కాలం కూడా విశ్వాసం ఉంటేనే సర్వాధికారి తండ్రి నీ పట్ల నీ పట్ల నీ పట్ల కార్యాలు చేస్తారని వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. జాగ్రత్త. ఎందుకంటే గడ్డు దినాల్లో, చెడ్డ దినాల్లో, అనారోగ్య దినాల్లో, జబ్బుల దినాల్లో, ఆర్థిక దినాల్లో, కరువు దినాల్లో మనం జీవిస్తున్నాం. మనమే కాదు, మొత్తం ప్రపంచం అంతా. ఉన్నవాడికి ఉన్నదనుకుంటాడేమో, వాడికి రోగం రావడానికి ఒక్క క్షణం చాలు, వాడు పడిపోవడానికి ఒక్క క్షణం చాలు. ముందే చెప్పాను కదా, బాగుపడడానికి కొంతకాలం పడుతుంది, కానీ చెడిపోవడానికి ఒక్క క్షణం చాలు. ఆ క్షణం నీవు పొందుకోక ముందే సృష్టికర్త అయిన యెహోవా మీద నమ్మకం ఉంచుకొని ఆయన యందు సంతోషించి నీ మార్గాలు నీ పనులన్నీ ఆయనకు అప్పగించి ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించినప్పుడు సర్వాధికారి తండ్రి ప్రతి మనిషికి ఎవరైతే ఆయనను నమ్ముకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఆ సర్వాధికారి తండ్రి సహాయం చేస్తారని తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి తెలియజేసే మాట ఏంటంటే, ప్రభు యందు విశ్వాసం కలిగి జీవించండి, మీ మార్గము ఆయనకు అప్పగించండి. మీ బిడ్డల యొక్క భవిష్యత్తు, మీ పిల్లల పిల్లల యొక్క జీవితము, వారి వారు పడుతున్న శ్రమలు, వారు చదువుతున్న చదువులకు ప్రతిఫలము, చేస్తున్న ఉద్యోగాలకు ప్రతిఫలము, వ్యాపారాలకు ప్రతిఫలము, టోటల్గా నీకు ఆరోగ్యము, ఆయుష్కాలము పొందుకోవాలంటే దేవుని యందు నమ్మిక కలిగి ఉంచండి. ఎందుకంటే ఈ చెడ్డ గడ్డు దినాల్లో మనం జీవిస్తాం కనుక ఆయన తప్ప మరి ఎవ్వరు కూడా నిన్ను ఆ ప్రమాదంలోంచి, ఆ బాధల్లోంచి, ఆ కష్టాల్లోంచి తప్పించేవారు లేరు. మనం చూస్తున్నాం ప్రియ సహోదరులారా, మన కళ్ళ ముందే మన సహోదరులు, మన ఇరుగు పొరుగు దేశస్తులు, రాష్ట్ర రాష్ట్ర ప్రజలు నశించిపోతున్నారు. మనం ఏమైనా మనం ఏమైనా చేయగలమా? ఏమైనా చేయగలమండి? భూకంపాలు జరుగుతున్నాయి, అది మనం ఆపగలమా? యుద్ధాలు జరుగుతున్నాయి, మనం ఆపగలమా? సునామీలు, వరదలు వస్తున్నాయి, కరువు కాటకాలు వస్తున్నాయి. మనం కోసుకున్న పంట అంతా, మనం పండించుకున్న పంట అంతా మన కళ్ళ ముందే ఆ నీటిలో కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. మనం ఏమైనా ఆపగలమా? శక్తిహీనులము మనం. శక్తిహీనులము కనుక మరి మనం కాపాడబడాలి, మనం రక్షించాలంటే నీ భక్తి ఒక్కటే అది కాపాడగలుగుతుంది. దేవుడికి మహిమ కలుగుగాక. కావున ఈ మాటలు విన్నా మీరు జ్ఞాపకం చేసుకొని ఇక నుంచైనా మీరు చేయబోయే కార్యాలు, మీ తలంపులు, మీ ఉద్దేశాలన్నీ కూడా ప్రభు చేతికి అప్పగించి విశ్వాసంగా జీవించండి. ప్రభు చెప్పినట్లుగా మీ విశ్వాసమే మిమ్మల్ని బాగుపరిచింది, స్వస్థపరిచింది, కార్యం జరిగించింది అన్న బాటలో మనం అందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడ సర్వాధికారి తండ్రిని కొందం నాయన, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. ఇదిగో నాయన, ఈ యొక్క సమయము గడియ నాకు దయచేసావు. ఇదిగో తండ్రి, శక్తి లేని నాకు, ఆలోచనలే నాకు తండ్రి నిలబెట్టి నీ మాటలు చెప్పగలిగిన భాగ్యం కలుగు చేసినందుకు వందనాలు. ఇదిగో తండ్రి, నా మార్గమును తండ్రి నీకు అప్పగించుకుంటున్నాను, నా నా ఉద్దేశాలను నీకు అప్పగించుకుంటున్నాను, నీ చిత్తమైతే నెరవేర్చండి అయ్యా తండ్రి. ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న బిడ్డలందరికీ కూడా నీ రక్షణ కలిగించి అయ్యా నీ సంతోషం ఆనందము దయచేసి తండ్రి వారి మార్గాలను సరళం చేసి వారిలో తండ్రి నాన్న అవిశ్వాసం రాకున్నట్లు నీ కృప అనుగ్రహించి ఆశీర్వదించమని సర్వాధికారైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. మరొకసారి మరి తెలియజేస్తున్నాండి, ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనములు. Praise the Lord.